మొదటి దినవృత్తాంతంలో ఐదవ అధ్యాయం ఇరవై వచనం.
యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా,
యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా
ఆయన మీద వారు నమ్మికయుంచినందున
ఆయన మీద వారు నమ్మిక యుంచినందున. ప్రార్థన చేశారు. ప్రార్థన చేసి జవాబు వచ్చినట్టు రాయబడలే. అక్కడ రాయబడింది యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా తర్వాత ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర ఆలకించెను. సోదరుడు సహోదరి, అవి వ్రాయబడింది ఏమిటి అంటే ఆయన వా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున, నమ్మిక ఉంచినందున. కాబట్టి ప్రార్థన, ప్రార్థనతో పాటు కావాల్సింది ఏమిటి చెప్పండి? ఆ విశ్వాసం. ప్రార్థనలో వారు నమ్మిక ఉంచినందున, అంటే నమ్మకము ఉంచకపోతే జవాబు వచ్చేది కాదు, అంతే కదా దాని అర్థం. నమ్మిక ఉంచినందున జవాబు వచ్చింది. కాబట్టి వారు నమ్మిక ఉంచారు కాబట్టి నమ్మకం విశ్వాసము ద్వారా ప్రార్థనకు జవాబు. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఆరవ వచనం. హెబ్రీ పదకొండు ఆరు చదవండి.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకువారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా.
కాబట్టి మనం ప్రార్థనలో జవాబు పొందుకోకపోవడానికి కారణము మన అవిశ్వాసము. దేవుని కొద్దుకొచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తను అడుగు వారికి చెప్పండి ఫలము ఇస్తాడు, జవాబు వస్తుంది, నేను ప్రార్థన చేస్తే పొందుకుంటాను అనే ఆ కాన్ఫిడెన్స్ లేదా ఆ ఫెయిత్ లెవెల్ నీకు ఉన్నప్పుడే అదే వ్రాయబడింది. ఆయన వారు ఆయన ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున వారు వారి మొర ఆలకించెను. సోదరుడా సహోదరి, దేవుడు జవాబు ఇస్తాడనే విశ్వాసం నీకు నాకుంటే జవాబు. కాబట్టి విశ్వాసం. డెబ్బై ఎనిమిదో కీర్తన ఇరవై రెండవ వచనం. కీర్తన డెబ్బై ఎనిమిది ఇరవై రెండవ వచనం చదవండి.
వారు దేవుని యందు విశ్వాసముంచకపోయిరి, ఆయన దయచేసిన రక్షణ యందు నమ్మికయుంచలేదు.
చూసారా, వారు దేవుని యందు విశ్వాసం ఉంచకపోయిరి కాబట్టి వారు పొందుకు పొందుకోనకపోయారు లేదా పొందుకోలేదు. వారు దేవుని యందు విశ్వాసం ఉంచకపోయారు గనుక నాశనం అయిపోయారు. సోదరుడా సహోదరి, మనము ఎప్పుడైతే అవిశ్వాసులు ఉంటామో, అలాగే మత్తయి సువార్త పదమూడు యాభై ఎనిమిదవ వచనం, మత్తయి సువార్త పదమూడు యాభై ఎనిమిదవ వచనం
వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు.
చూడండి. వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు. అంటే చేయలేకపోయినంటే చేయలే అంటే ఆయన వల్ల కాదు కాదు, చేయడానికి స్కోప్ లేకుండా చేశారు వాళ్ళు. వింటున్నారండి? దేవుడు మనకు జవాబు ఇవ్వలేక కాదు, ఇవ్వలేక కాదు, లేదా ఇవ్వకూడదని కాదు. మనం అడిగే ప్రతిదానికి జవాబు ఇవ్వగలడు దేవుడు. ప్రతిదాన్ని పొందుకోవచ్చు దేవుని దగ్గర. అయితే విశ్వాసం ఉంచలేదు కాబట్టి మన ప్రార్థన ఓన్లీ ఒక రొటీన్ ప్రేయర్, అలానే రొటీన్ ఫెయిత్. ఇంకోటి ఫెయిత్లో కూడా రొటీన్ ఫెయిత్ ఉంటుంది.
చూడండి, ఒకసారి ప్రభు అన్నారు ఏమని? అల్ప విశ్వాసులారా. ఎవరిని? శిష్యులు. అల్ప విశ్వాసులారా అంటే విశ్వాసం లేదనలే, ఇంకో దగ్గర విశ్వాసం లేని తరం అన్నాడు, ఒక దగ్గర మాత్రం అల్ప విశ్వాసం అంటే విశ్వాసం ఉంది కానీ చెప్పాను ఏం ఏం ఎంత లేదు, కావలసినంత సరిపోయేంత విశ్వాసం లేదు. కాబట్టి మనం అడిగిన దానికి మనం అడిగిన దానికి అడిగిన దానికి పొందుకునేంత విశ్వాసం అంటే దానికి సరిపోయేంత విశ్వాసం ఉండాలి. ఒక ఇల్లు కొనాలంటే ఒక యాభై లక్షలు అంటే నా దగ్గర యాభై రూపాయలు ఉంటే ఇస్తారు, పొందుకుంటానా? డబ్బు ఉందా? ఉంది. అడిగాడు డబ్బు, డబ్బు ఉందా అంటే ఉంది, డబ్బు ఉంది సార్ నా దగ్గర. ఇల్లు అమ్ముతారు, అమ్ముతారు. కానీ ఏం కావాలి ఇప్పుడు? సరిపడా డబ్బు కావాలా. ఇక్కడ స్పిరిచువల్ వేలో లేదా ఆధ్యాత్మిక మార్గంలో ఓన్లీ మ్యాటర్ ఏమిటి? Only faith matter. నీకు ఆ ఫెయిత్ ఉంటే నువ్వు పొందుకుంటావు, నీ ఫెయిత్ లేదు పొందుకో. ఓన్లీ ఫెయిత్ మ్యాటర్ అంతే ఇక్కడ సోదరుడ సహోదరి. కాబట్టి ఆధ్యాత్మిక రంగంలో దేవుని నుండి పొందుకోవాలంటే మనకు కావాల్సింది విశ్వాసము, నమ్మకము, నమ్మిక అంతే. కాబట్టి చూడండి, యేసుప్రభు వారు కూడా ఏమన్నారు? నీ నమ్మిక చొప్పున నీకు జరుగును గాక. That's all, అంతే. నీ నమ్మిక చొప్పున అంటే నువ్వు నమ్మింది నిజమైతే పొందుకుంటావు, నీ నమ్మిక నిజం కాకపోతే పొందుకో, అంతే. Very simple. కాబట్టి మన విశ్వాసం అనేది వాస్తవ రూపానికి వెళ్ళాలి. ఫెయిత్ అనేది రియాలిటీకి వెళ్ళాలి, అది అందుకునే స్థితికి వెళ్ళాలి. సోదరుడ సహోదరి, ఆయన మీద వారు నమ్మిక ఉంచిరి గనుక ఆయన వారి వారికి వారిని వారి మొర ఆలకించెను. కాబట్టి నీవు నేను దేవుని వారి జవాబు పొందుకోవాలంటే మనకు మన విశ్వాసము, మనకి ఎన్నో అవసరాలు ఉన్నాయి, మనకి ఎన్నో అవసరాలు ఉన్నాయి. అయితే మనము పొందుకోలేకపోవడానికి ఒక మాట చెప్తాను, మన అవసరాన్ని బట్టి కూడా కాదు, అవసరతను బట్టి కూడా మనకు దొరకదు. చూడండి, దైవత్వం ఎలా పనిచేస్తుందని తెలుసుకోవాలి. దైవత్వం ఎలా పనిచేస్తుందంటే, ప్రభు ఇంత నేను నాశనం అయిపోతున్నాను, మొత్తం అందరూ వచ్చి బూతులు తిడుతున్నారు, ఒక రూపాయి లేదు, అప్పులు ఒకడు వచ్చి తిట్టాడు, వాడు అది మంచం తీసుకెళ్ళిపోయాడు, వాడు అది తీసుకెళ్ళి తీసుకెళ్ళి మొదలుపెట్టి గంటేశారు. ప్రభా అంటే దేవుడి జవాబు లేదు, దేవుళ్ళు దయ్యం లేదు, అంత వేస్ట్ అన్న అని వెళ్ళిపోయావు, పో, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకని నువ్వు అలా వెళ్ళడం వల్ల జరగదు, లేదా అలా అనుకోవడం వల్ల కూడా జరగదు. కాబట్టి దేవుడు ఇవ్వాలి అంటే ఓన్లీ వే ఏమిటి? మనం అనుకోవచ్చు చదివే హెబ్రీ పదకొండు ఆరులో, దేవుని ఎదుకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తను అడుగు వారికి ఫలము దయచేయవాడనియు చెప్పండి నమ్మవలెను గదా, నమ్మవలెను గదా అంటే నమ్మగల నమ్మగలిగావా అంతే. సరే, కాబట్టి విశ్వాసం చాలా ప్రాముఖ్యమైనది. దేవుని బిడ్డ, మనం నమ్ముచున్నాము అంటే మనం నమ్ముచున్నాము అంటే మనం దాని ప్రకారము చేయగలగాలి, లేదా చేస్తాము.
నేను నమ్ముచున్నాను అంటే అర్థం ఏమిటంటే నేను దాని ప్రకారం అడుగులు వేయడానికి వెళ్తాను. కాబట్టి మన ఫెయిత్ లెవెల్ అనేది మనలను అటువైపు అడుగు వేస్తుంది. విశ్వాసం అనేది చెప్పడం కాదు, ఇది చెప్పడం కాదు, ఒక స్థితి. సరే, కాబట్టి విశ్వాసాన్ని బట్టి జరుగుతుంది.